ఎలా ఉందండి? గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకు ఈ పాట పాడమన్నానంటే, ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల కిందట నేను ఈ సార్ని కలిసినప్పుడు ఈ పాట పాడి నన్ను పడేశాడు, నన్ను మొత్తానికి పడేశాడు. ఈ పాట నాకు తెలిసి సినిమాలో ఒక సందర్భంలో ఉంటుంది. ఒక రాళ్లలో మనుషులు ఇరుక్కుపోయి ఉంటారు శాపవాసాత్తు. సంగీతం ద్వారా ఆ రాళ్ళను కరిగించాలి, అవునా కదా? అంతే కదా సార్? జగదేక వీరుడు, జగదేక వీరుడి కథలో ఎన్టీఆర్ చాలా అద్భుతంగా పాడి ఆ రాళ్ళని ముక్కలయ్యేటట్టు చేసి దానిలో నుంచి శాపం విముక్తులైన మనుషులను బయట తీస్తారు. ఎందుకు ఆ మాట చెప్పానంటే, అస్సలు పొర్రపాటున కూడా నా జీవితంలో సంగీతం అంటే ఇష్టమే లేదు. సంగీతానికి బద్ధ వ్యతిరేకిని, బద్ధ శత్రువుని నేను. పొరపాటున ఎక్కడ కూడా సినిమా పాటలు కూడా వినే టైపు కాదు నేను. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో నేను ఎవరైనా పాటలు విన్నాను అంటే కేవలం ఈ సార్ వల్ల మాత్రమే. ఇంతవరకు ఎవరి పాటలు వినలేదు, వినను, ఇప్పటివరకు వినలేదు కూడా. అది కూడా సంగీతం అనేది ఒకటి ఉంటుంది, దానివల్ల ఒక హృదయం కదులుతుంది అని ఒక twenty five years back, twenty four years back sir ఈ పాట పాడినప్పుడు నాకు ఆ హృదయం కదిలి, అంటే ఆ సినిమాలో రాళ్ళు పగులుతాయి కదా, అలా నా హృదయంలో ఉన్న బండరాయి మనస్తత్వం పగిలిపోయి అప్పటి నుండి ఇప్పటి వరకు కలిసిన ప్రతిసారి సార్కి ఇదే రిక్వెస్ట్ చేసుకుంటా, సార్ దయచేసి ఆ పాట పాడండి, ముందు పాడండి సార్ అని. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా నేను ఈ రోజు వరకు ఎవరి సంగీతం విన్నా కూడా, నేను ఇండియాలోనే కాదు అమెరికాలో, దుబాయ్లో, లేకుంటే ఎక్కడెక్కడో కూడా కొంతమంది పాడుతూ ఉంటే విన్నా, ఈ రాయి కదలట్లే, ఈ రాయి ఇక్కడ మాత్రమే కదులుతుంది, ఎందుకో తెలియదు. ఈయనలో ఏ మహత్తుందో ఈయన నాకు తెలిసి ఇందాక అన్నట్టు ఈయన సంగీతం కాదు, ఈయన మనస్తత్వం వల్ల మనం అలా పడిపోతున్నాం. ఈయన మనస్తత్వం అంటే తరతరాలుగానో జన్మ జన్మలుగానో వచ్చిన ఆ వినమ్రత. ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎలాంటి మైండ్ సెట్తో ఉన్నాడో ఇప్పుడు అలాంటి మైండ్ సెట్తోనే ఉన్నాడు, అందులో ఏ డౌటు లేదు. నా దగ్గర ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలా మంది ఒక ఆరు నెలలకు పది సంవత్సరాలకు మాస్టర్లు అయిపోతుంటారు. మాస్టర్లు అయిపోయి మైక్ పట్టుకొని కొద్దిగా పాపులారిటీ వస్తేనే ఆ ఏంటి సార్ అనే టైపులో ఉన్న వాళ్ళలో ఇరవై ఐదు సంవత్సరాల్లో పాటల ద్వారా, ధ్యాన సంగీతాల ద్వారా రాష్ట్రమంతా దేశమంతా ఎన్నెన్ని ప్రోగ్రామ్స్ చేశారు. నేను కూడా తిరగనన్ని ఊర్లు ఈయన తిరిగారు, ఎంతో పాపులర్ అయ్యారు, ఎంతో మందికి ఈయన తెలుసు. అయినా ఇరవై ఐదేళ్ల కిందట ధ్యానం కోసం వచ్చినప్పుడు పాండురంగయ్య గారు ఎంత వినమ్రతతో ఉన్నారో ఈరోజు అంతే వినమ్రత, అదే వినయం, అదే సాత్వికం. మనమందరం సంగీతం నేర్చుకోవడం మంచిదే, అందులో డౌటు లేదు.
దానితో పాటుగా ఇలాంటి క్వాలిటీస్ అలవర్చుకోగలిగితే ఆ సంగీతానికే ఒక వన్నె వన్నె అంటాం కదా, దాన్ని కరెక్ట్గా మెరుగులు దిద్దిన వాళ్ళం అవుతాం. అది కేవలం ధ్యానము, ఆత్మజ్ఞానము ఇలాంటి వాళ్ళ సాహచర్యం వల్ల మాత్రమే వస్తుంది. పొరపాటున కూడా నేను ఇన్ని గంటలు కాదా ఒక్క నిమిషం కూడా కేటాయించాను. ఈ రోజు వరకు ధ్యాన మహాచక్రాల్లో కూడా ఎక్కడ ఆడ కల్చరల్ యాక్టివిటీస్ వెళ్ళి ఎప్పుడు చూడలేదు, వినలేదు. మొదటిసారి నా జీవితం, ఇందాక ఆయన సార్ చెప్పినట్టు మొదటిసారి ఇన్ని గంటలు కూర్చోవడం. ఈ రోజు నేను రావడానికి ముఖ్య కారణం కేవలం సంగీతం గురించి రాలేదు, కేవలం సార్ కోసం మాత్రమే వచ్చాను. దానితో పాటుగా బంపర్ ఆఫర్ లాగా నా పాత మిత్రులు అందరూ దొరికారు, అందరినీ చూడగలిగాను. నేను ఈయనొక్కనే చూస్తానేమో అనుకొని వస్తే సారు, ముఖ్యంగా మన ఎక్కడ పోయారు సహారా ప్రవీణ్, ఎక్కడ పోయారు ఇప్పుడు లేరేమో, పక్కకు పోయారు సహారా ప్రవీణ్ గారు. ఈ సారు వాళ్ళంతా నరసింహ సారు ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి నాకు అన్నం పెట్టి నాకు అన్నం పెట్టి ఈ వీధులలో నేను కొన్ని వందల సార్లు ఒక్కరన్నా ధ్యానం చేయకపోతారా, కొన్ని వందల సార్లు వనపర్తికి వచ్చిపోయాను టూ థౌజండ్ నైన్టీ నైన్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ వరకు. ఆ టైంలో మేము ఉన్నాము, మేము చూసుకుంటాము అని పాండురంగయ్య గారు వీళ్ళందరూ కూడా నాకు అన్నం పెట్టి అన్నీ సహకరించి ఈరోజు ఇంత ధ్యానం అంతా జరుగుతుందంటే వీరందరూ కారణం. సో ఈ అవకాశాన్ని, అంటే మిమ్మల్ని కలవడమే కాకుండా ఈ బంపర్ ఆఫర్ కూడా నాకు ఇస్తారని తెలీదు, ఈ అవకాశం ఇచ్చినందుకు స్పెషల్ thanks. చివరిగా ఒక మాట సందేశం అడిగారు కాబట్టి ఒకటే ఒక మాట.